అందరికీ వందనాలన్నయ్య. నా పేరు హరికృష్ణ అన్నయ్య. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. నా భార్య పేరు మౌనిక. బట్ తను 4 రోజులకే అనుకోకుండా వాళ్ళ అన్నయ్యకి ఫోన్ రింగ్ ఇవ్వడంతో మేము మ్యారేజ్ చేసుకుంటూ తన వాళ్ళ ఇంట్లో చెప్పేసింది. నేను చెప్పే వాళ్ళతో మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పా, కానీ మాట్లాడింది. మేము మిమ్మల్ని ఏమి అన్నం అని చెప్పి మమ్మల్ని ఇంటికి రప్పించారు. సరే కదా, వాళ్ళు ఏమి అనరు అన్న ధీమాతో వాళ్ళ ఇంటికి పంపించి, బట్ వాళ్ళు తనకు కట్టి తల్లిని తీసేశారు, ప్లస్ మెట్టెలను, ఆ కట్టిన తాళిని తీసేశారు, ప్లస్ మెట్టెలను తీసేశారు. చాలా అంటే చాలా హింస పెట్టి అవి తీసేశారు. మా ఇంట్లో వాళ్ళు నన్ను ఏం వాళ్ళు చంపేస్తానని నన్ను ఇంట్లో ఉంచేశారు. అంటే నేను కూడా ఇంట్లో భయపెట్టారు, నన్ను కూడా ఇంట్లో భయపెట్టారు, నిన్ను చంపేస్తారు మా ఇంట్లో. తనను ఇంకా కలవకుండా వీలునామా రాయించుకున్నారు. మా ఇంట్లో వాళ్ళు దేవుడిని నమ్ముకున్నాం, వాళ్ళు కూడా నమ్ముకున్నారు. బట్ నా వల్ల తన జీవితం నాశనం చేసుకుంది. ఇది జరిగి 6 months అవుతుంది. నేను ఇప్పటి వరకు తనను చూడలేదు, కానీ తనకి ఇంకొక పెళ్లి చేద్దాం అనుకున్న తను మాత్రం నా దగ్గరకు వస్తాని అను ఉంది. ఇప్పుడు తనను తప్ప వేరే అమ్మాయి వద్దు అనే స్థితిలో నేను ఉన్నా. మా ఇంట్లో వాళ్ళు వేరే పెళ్లి చేద్దాం అనుకున్నారు అన్నయ్య. నేను మాత్రం దేవుని మీద నమ్మకంతో ఉన్నా, తన్నే నా దగ్గరకు వస్తుంది అని అన్నయ్య. ఇప్పుడు బైబిల్ ప్రకారంగా నేను దేవుని యందే నమ్మకంతో ఉన్నా, దేవుని యందే మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం కదా. ఇప్పుడు అమ్మవాళ్ళు చెప్పారని తనని వదిలిపెట్టడం కరెక్ట్, తన గురించి వెయిట్ చేయటం కరెక్ట్ అని. ఇప్పుడు ఆయన యందే కలిసి మేము మాకు ఎందుకు ఈ పరీక్ష అర్థం కావట్లేదని నా ప్రశ్నలకు బైబిల్ నుండి సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను. దేవుడు ఒకసారి కలిసిన వారిని విడదీయకూడదు కదా అన్నయ్య. నాకు ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం ఇస్తారని వెయిట్ చేస్తున్నాను అన్నయ్య. హరికృష్ణ బైబిల్ నుంచి సమాధానాన్ని కోరుకుంటున్నాడు. అంటే ఆయన ప్రేమించాడు. అయితే మొదటగా మరి వీళ్ళు వయస్సును రాయలేదు. ఎందుకంటే చట్టరీత్యా మేజర్లుగా వివాహం చేసుకుంటే అబ్బాయికి 21 నుండి అమ్మాయికి 18 సంవత్సరాలు పైబడినట్లయితే చట్టరీత్యా వాళ్ళు అడల్ట్స్గా గుర్తింపబడతారు లేదా మేజర్స్గా గుర్తింపబడతారు. కనుక వాళ్ళ వివాహం చెల్లుతుంది. అయితే వాళ్ళ వివాహం చేసుకున్నారు అనడానికి తగిన సాక్ష్యాధారాలు కూడా వాళ్ళ దగ్గర ఉండాలి. లేదా వాళ్ళు నిజంగా వాళ్ళు న్యాయాన్ని కోరుకుంటే తప్పనిసరిగా వాళ్ళు న్యాయస్థానాన్ని లేదా అధికారులను, పోలీసు వర్గాల వారిని వాళ్ళు ఆశ్రయించాలి. అయితే ఇక్కడ ఈ సోదరుడు తాను వివాహం చేసుకున్న అమ్మాయిని గురించి ఎదురు చూస్తున్నాడు. వాళ్ళు నమ్మించి ఇంట్లో వాళ్ళు వేరొక వివాహం చేయడానికి సిద్ధపడుతున్నారు కాబట్టి అటువంటి వివాహంకి అంగీకరించవచ్చా లేదా తను విడిచి ఉండాలా అన్నది ఈయన ప్రశ్న. నువ్వన్న మాట ప్రకారంగా నాన్న, చివరిగా ఒకసారి కలిసిన తరువాత, ఒకసారి ఏకమైన తరువాత వారికను ఇద్దరు కాక అనే పదం రాయబడింది బైబిల్లో. అంటే వివాహం అనగానే కేవలం మెట్టెలు పెట్టడం, తాళి కట్టడం ఇది కాదు. వివాహం అనగానే ఒక బాండింగ్. ఇది దేవుడు ఇరువురి మధ్య ఏర్పరిచిన ఒక చక్కటి బంధం అంటారు దాన్ని. ఎందుకు బంధాన్ని ఇచ్చాడు అంటే ఒకరికొకరు సహకరించుకోవటానికి. అది కూడా ఎవరి నిమిత్తం? దేవుని పని కోసమే. ఇద్దరిని దేవుడు జతపరిచాడు అంటే దానికి కారణం, ఇద్దరిని దేవుడు జతపరిచాడు అంటే దానికి కారణం ఆయన నిమిత్తమై. అసలు పుట్టిందే ఆయన సంకల్పం కోసం, తల్లి గర్భంలో మనం నిర్మించబడిందే ఆయన కోసం అని మనం చదువుకుంటున్నప్పుడు మన జీవితంలో మనకు జరిగి సంభవించేవన్నీ కూడా దైవ చిత్తానుసారంగా అవి ఆయన కోసమే ఇవ్వబడ్డాయి. పిల్లల ఆయన కోసమే ఇవ్వబడ్డారు, భార్య ఆయన కోసమే ఇవ్వబడింది, భర్త ఆయన కోసమే ఇవ్వబడ్డాడు. ఈ బంధాన్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు అంటే, నాతో మీకున్న అనుబంధాన్ని ఈ ప్రపంచానికి మీరు ప్రకటించాలి. అందుకోసం మీరు ఇరువురు దంపతులుగా లేదా పిల్లలను కని కుటుంబంగా నా కుటుంబంతో మీకున్న అనుబంధాన్ని మీరు సమాజానికి చెప్పాలి అన్నదే దేవుని ఆశ. మరి ఈరోజు ఎంతమంది అటువంటి బంధాలకు విలువనిస్తున్నారు అంటే సమాజంలో మనం చూసాం use and throw. Use and throw అంటే మనుషులను వాడుకోవటం, వాడుకున్న తర్వాత విసిరిపారేయటం. ఒక ప్లాస్టిక్ కప్పులో లేదంటే ఒక పేపర్ కప్పులో ఎలాగైతే పానీయాన్ని మనం స్వీకరించిన తర్వాత దాన్ని పారేస్తాము, విడిచిపెడతాము, గార్బేజ్లు పడేస్తాము. మనుష్యుల మధ్య బంధాలు కూడా ఈరోజు అలాగే మారిపోయి ఇదెంత దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే బంధాలు గట్టి పడకపోవడానికి గల కారణం వారి ఇరువురు మధ్య ఉన్నది. గతంలో మీకు ఒకసారి చెప్పాను. కేవలం లావాదేవీలు, ఆర్థికపరమైన లావాదేవీలు అని మనం చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆర్థికపరమైన లావాదేవీలు? మా అమ్మాయికి మీరు ఎంత కట్నం ఇచ్చారు, మేము మీకు ఎంత ఇచ్చాము, మీరు మాకు ఎంత ముట్ట చెప్పారు, లేదా ఇద్దరు ఉద్యోగస్తులు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు అని, లేదా కులాన్ని బట్టని, ఏమండి, లేదా క్రైస్తవులు అనే మతాన్ని బట్టను, ఏమండి, ఇలా పలు రకాలైన విషయాలతో బంధాలను ఏర్పాటు చేస్తున్నారు మనుషుల మధ్య. బంధం ఏర్పాటు చేయటం సులువేమో కానీ ఆ బంధాన్ని చివరి వరకు నిలబెట్టుకోవడం అనేది చాలా కష్టం. ఈరోజున్న ట్రెండ్ ఎలా మారిపోయిందంటే సమాజంలో బంధాలకు విలువ లేదు, మనుషుల మధ్య ఉన్న అనుబంధాలకు విలువ లేదు. అంటే అవసరానికి మనిషిని వాడుకోవటం, ఆ తర్వాత నీతో నాకు సంబంధం లేదు, నీతో నాకు పని లేదు. ఎందుకంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ లాగా ఇది ఇరువురు మధ్య ఒక అంగీకారంలా మారిపోయింది. అంటే ఏంటి? ఇద్దరు వ్యాపారంలో ఒకటిగా ఉండాలనా, లేదంటే నీవు నన్ను పోషించాలనా, లేదంటే నేను నీకు సహకరించాలనా, దేని విషయంలో? ఒక కుటుంబ విషయంలో. కానీ వివాహం అయిన తర్వాత విడిపోయిన జంటలు, బిడ్డలను కన్న తర్వాత విడిపోయిన జంటలు, తర్వాత పెద్ద అయిన తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా విడిపోతున్న జంటలు ఎందుకు ఇలా మారిపోతున్నారు అంటే దానికి కారణం ఇరువురు మధ్య సరైన అనుబంధం, అంటే దైవ సంబంధమైన అనుబంధం లేదు అనేది అర్థం చేసుకోవాలి. ఈరోజు మానవ సంబంధమైన అనుబంధాలే ఉంటున్నాయి. మానవ అనుబంధాల్లో ఏముంటాయి? ఏమంటే శరీర సంబంధమైన కోరికలు, లేదంటే ఇరువురు మధ్య ఆర్థిక లావాదేవీలు, లేదంటే కుటుంబపరమైన బంధాలు. ఏంటంటే మా మేనత్త కొడుకను, మరి లేదంటే మా అక్క కొడుకను, కూతురను, రక్తాన్ని బట్టి ఏర్పరచుకున్న బంధాలు, కులాన్ని బట్టి ఏర్పరచుకున్న బంధాలు, సంఘాలను బట్టి సంస్థలను బట్టి ఏర్పరచుకున్న బంధాలు లేవా? ఇవన్నీ ఇలాంటి బంధాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కనుక అవి ఎక్కువ కాలం నిలబడటం లేదు. నిలబడాలి అంటే దాని మధ్య ఏం కావాలి? మీ శరీర సంబంధమైన బంధాలు దృఢపడాలి అంటే దానితో దేవుని యొక్క అనుబంధం జతపడితే అది ఎల్లకాలం చచ్చిపోయినంత వరకు ఉంటుంది. ఎందుకంటే ప్రేమకు చావు లేదు, ప్రేమ చనిపోదు. ఒకళ్ళు ప్రేమిస్తే అది శరీర సంబంధమైనదే కాదు. ఒక వ్యక్తిని అభిమానించటం, ఒక వ్యక్తిని ప్రేమించటం కేవలం వాళ్ళ శరీర సంబంధమైన ఏమంటారు దాన్ని, ఇష్టాలను నెరవేర్చుకోవడానికి మాత్రమే కాదు. ఒకరి పట్ల ఒకరు కడవరకు నమ్మకంగా కలిసి జీవించటం అనేది ఆ బంధం యొక్క ప్రాధాన్యత అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే చట్టపరంగా ఈరోజు ఎన్నో వెసులుబాట్లు వచ్చేసాయి. ఎలా? ఆ పర్లేదండి, పెద్దల అంగీకారం మీద ఇరు వర్గాలు అంగీకరించారు కాబట్టి ఎక్కువగా పల్లెల్లో, పట్టణాల్లో కాకుండా పల్లెల్లో గ్రామ పెద్దలు కూర్చొని ఇరువురికి కాగితాలు రాయించేసి ఆ మీరిద్దరు విడిపోండి అని చెప్పి వాళ్ళ వాళ్ళ వివాహానికి చెల్లుచీటీ రాస్తున్నారు. అంటే వాళ్ళ బంధానికి చెల్లుచీటీ అంటారు దాన్ని. అంటే ఇక నువ్వు వేరే ఆమెను చేసుకోవచ్చు, నువ్వు వేరే ఆయన చేసుకోవచ్చు, లేదా బలవంతంగా అదిగో ఇప్పుడు ఈ సందర్భంలో జరిగినట్లుగా. కారణం ఏంటంటే ఏవో కారణాలు ఉంటాయి. మా కులం కాదను, లేదంటే అబ్బాయి మాకు నచ్చలేదనో, అమ్మాయి మాకు నచ్చలేదనో, ఇలా పలు రకాలైన కారణాలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. కానీ దేవుడు చెబుతున్న మాట, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. అంటే దేవుడు జతపరిచారంటే అందరినీ జతపరిచాడా? దేవుని సంకల్పం కోసం జతపరచబడిన వాళ్ళు, దేవుని కార్యార్థమై ఒకటిగా ఉండాలి కడ వరకు అనుకున్న వాళ్ళు, ఎవరైతే దేవునికి ప్రథమ స్థానం వాళ్ళ బ్రతుకులలో ఇస్తారో వాళ్ళ బంధం దేవుని కొరకైన బంధం. మర్చిపోకండి.
ఆర్థిక వ్యాపార లావాదేవీల కోసం సంబంధాలు కలుపుకునే వాళ్ళు ఉంటారు. అలాగే కులాన్ని బట్టి సంబంధాలు కలుపుకుంటున్నారు, అలాగే వృత్తులను బట్టి సంబంధాలు కలుపుకుంటున్నారు, హోదాలను బట్టి సంబంధాలు కలుపుకుంటున్నారు. అంటే ఏంటి? ఒక ఎంపీ కూతురు ఒక ఎంపీ కొడుకుని చేసుకోవడం, లేక ఎమ్మెల్యే కూతురు ఇంకొక ఎమ్మెల్యే కొడుకుని చేసుకోవడం. అంటే అధికార హోదాలు వాటిని బట్టి ఇలాంటి బంధాలు ఏర్పరచుకుంటే ఇక వాళ్ళ మధ్య పటుత్వం ఏది, వాళ్ళ మధ్య బంధం యొక్క పటిష్టత ఎలా ఉంటుంది మీరు చెప్పండి. అందుకే ఈరోజు ఎక్కువ మంది విడిపోవడానికి లేదా కుటుంబంలో కలతలు వచ్చి దూరంగా ఉండడానికి గల కారణం. కనుక దేవుడు చెప్పిన మాట ఏంటంటే, భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ ఎడబాయకూడదు అనే మాట అన్నాడు. చూడండి, చదువుదాం. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 7వ అధ్యాయంలో ఏమంటున్నారు చూడండి. 2వ వచనం,
భర్త భార్యకును
3వ వచనం, భర్త భార్యకును అలాగే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలెను, వారి వారి ధర్మములు నడుపవలెను అని. ఇంకేమంటున్నాడు? భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారం లేదు. ఏంటి? ఒకరి దేహం పైన ఒకరికి అధికారం ఏంటి?
10వ వచనంలో
ఎవరి దేహం మీద అధికారం లేదంట? భార్యకి తన దేహం పైన అధికారం లేదంట. మరి ఎవరికుందట అధికారం? నీ మెడలో తాళి కట్టాడే ఆయనకుందట ఆమె శరీరం మీద అధికారం. అలాగే ఆయనకు భర్తకు తన దేహం పైన అధికారం లేదట. అలాగనే భర్తకే గాని భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారము లేదు అని చెబుతూ 10వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం అన్నాడు.
మరియు పెండ్లైన
పెండ్లి అయిన వారికి అంటే దేవుని సన్నిధిలో సముఖములో ఇద్దరు అంగీకరించి వివాహం చేసుకుని ఒక్కటైతే ఏమంటున్నాడు? పెండ్లి అయిన వారికి, నేను కాదు, ఇది నేను చెబుతున్నది కాదు, ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా భార్య భర్తను ఎడబాయకూడదు. అంటే ఇద్దరు విడిపోయే అవకాశం లేదు, నేను ఇవ్వను, విడిపోకూడదు అని చెప్తున్నాడు. అంటే మరి వివాహం జరిగిన తర్వాత ఏవో కారణాల చేత కులం కుదరలేదనో, లేదంటే హోదా కుదరలేదనో, లేదంటే ప్రేమించి వివాహం చేసుకున్నారనో, ఈ కారణాల చేత ఇద్దరిని వేరు చెయ్యకూడదు. ఎందుకంటే మరలా చెప్తున్నాను, వివాహం అనగానే ఇది పసుపు తాడులోనో మూడు ముళ్లలోనో లేదంటే కాలికి పెట్టిన మెట్టెలలోనో లేదు. ఎందులో ఉందో తెలుసా? వారిద్దరూ ఇక మీదట ఇద్దరు కారట, వారెవరట? ఏక శరీరము.
మత్తయి 19
మత్తయి సువార్త 19వ అధ్యాయం ఆ సందర్భాన్ని అడుగుతున్నప్పుడు యేసుప్రభు వారు చెబుతున్న
6వ వచనం.
మాటలు చూడండి ఏమని అంటున్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 6వ వచనం.
19. కాబట్టి వారి ఇద్దరు కాక వారి
కాబట్టి వారికి ఇద్దరు కాక అంటున్నాడంటే ఇద్దరు వేరు వేరు కాదట. ఎప్పుడు? వివాహం జరిగిన తర్వాత. అంటే తాళి కట్టేస్తే అయిపోయిందా? కాదక్కడ. వారు ఇరువురు ఏక శరీరము.
ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని
ఏక శరీరము అంటే వివాహంలో జరిగే ప్రక్రియ ఏంటంటే శరీరాలు రెండుగా ఉన్నవి ఒక్కటిగా మారుతున్నాయి, అంటే ఒకే దేహము. మరి ఒక దేహాన్ని ఎలా విడదీయగలం? మన దేహంలో నుంచి ఒక కన్ను నుంచి మరొక కన్నును వేరు చేయలేము, ఒక చేతి నుంచి మరొక చేతిని వేరుగా పెట్టి ఉంచలేము. అవయవాన్ని ఎలాగైతే దూరం చేయటం అక్రమమో అసంభవమో, అలాగే వివాహం అనే బంధంలో కూడా ఒకసారి జతపరచబడిన వాళ్ళు వేరుగా ఉండకూడదు. ఒకవేళ ఉన్నా అది నేరం, విడిచిపెట్టకూడదు.
దేవుడు జత
ఆయన దేవుడు కలిపాడు కదా, మిమ్మల్ని పానుపులో కలుపుతున్నాడు, మిమ్మల్ని ఇద్దరిని ఒక్కటిగా చూస్తున్నాడు. మీ ఇద్దరి నుంచి దేవుడు తన కొరకు ఏం రప్పించాలనుకుంటున్నాడు? గర్భఫలాలను రప్పించాలి అనుకుంటున్నాడు. ఆ వాళ్ళని బహుమతిగా మీకు ఇవ్వాలి అనుకుంటున్నాడు. మరి అలా అనుకున్నప్పుడు ఎలా పెద్దలు కానీ మనుష్యులు కానీ వేరుపరచగలరు? అందుకే దేవుడు జతపరిచిన వారిని అని అంటున్నాడు ఆ మాట.
దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు.
దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. తల్లిదండ్రులు ఎవరు వేరు చేయడానికి? ఏమండి, గ్రామ పెద్దలు ఎవరు వేరు చేయడానికి? చట్టాలు ఏంటి, ఏవవి పెద్ద వాళ్ళు వేరు చేయడానికి? అధికారం ఉంటే వేరు చేయొచ్చా? అధికారాలు బట్టి ఎవరు ఎవరిని వేరు చెయ్యకూడదు. దట్టు ప్రతి మనిషికి ఈరోజు మన దేశంలో ఉన్న ప్రాథమిక హక్కు ఏంటంటే స్వతంత్రత. స్వతంత్రత అంటే చట్టం ప్రతి మనిషికి ఇచ్చిన స్వేచ్ఛ స్వతంత్రం ఏంటంటే, ఒకసారి మేజర్ అయిన తరువాత వారు ఎవరికి నచ్చినట్లుగా వారు జీవించాలి. అలాగని విచ్చలవిడిగా ఉండటం అని కాదు. ఇక్కడ తమకున్న స్వేచ్ఛ ఏంటంటే వారు నచ్చిన వారిని కోరుకోవచ్చు, వారు నచ్చిన వారిని వివాహం చేసుకోవచ్చు అనే ఒక ప్రాథమిక హక్కు ప్రతి మనిషికి ఉంటుంది. ఆ మానవ హ్యూమన్ రైట్స్ అంటారు దాన్ని, వాటిని హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు అంటారు దాన్ని. కనుక ఆ మానవ హక్కుల ఉల్లంఘన అనేది ఎలా చేస్తారు? ఏమంటే మరి ఎన్నో బలవంతంగా చేస్తున్నారు కదండి ఇవన్నీ అనేసి అంటే వారి వరకు వెళ్ళదు కనుక. అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది ఒకటి భారతదేశంలో ఉంది. వాళ్ళ దగ్గరికి వెళితే ప్రాథమికమైన హక్కు ఒకవేళ మీదో ఏ మనిషిది ఉల్లంఘించినా వాళ్ళ చేత మీరు శిక్షార్హులు. ఢిల్లీలో ఉంటుంది దాని హెడ్ ఆఫీస్, అలాగే ప్రతి రాష్ట్రంలో కూడా ఉంటుంది. అంటే మానవ హక్కుల కమిషన్ అంటారు దాన్ని. అంటే ప్రతి మనిషికి తనకు ఇవ్వాల్సిన ప్రాథమిక హక్కులు ఉండాలి.
ఏమంటే బాల్య వివాహాలు అంటారా? ఓకే, అవి తప్పు. వాళ్ళకి ఊహ తెలియలేనప్పుడు వాళ్ళిద్దరిని జతపరచడం అనేది తప్పు కనుక వాటిని దేశం రద్దు చేసేసింది. పెద్దలైన తరువాత, వాళ్ళకి చట్టపరమైన హక్కులు వచ్చిన తరువాత, ఇద్దరు ఒకటైన తరువాత ఎవరు వాళ్ళని వేరు చేయాలి? తల్లిదండ్రుల, పెద్దల, కుటుంబ సభ్యుల? వీళ్ళెవ్వరూ చేసే హక్కు లేదు. కనుక మరి ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? <laughs> ఏం చేయాలి? ఒకటి, చట్టాన్ని ఆశ్రయించాలి. ఏంటి? అధికారులు వాళ్ళు దేవుని వల్ల నియమించబడిన వారే కదా, మీకు న్యాయం తీర్చడానికే కదా వాళ్ళంతా ఉన్నారు. కనుక నీ భార్య కోసం ఒకళ్ళకు నిజంగా నువ్వు ఆమెనే కోరుకుంటుంటే ఆమెతో ఉండాలి అనే ఆకాంక్ష నీలో కనబడుతుంది కాబట్టి తప్పనిసరిగా నీవు ఆ లోకల్ సంబంధించిన అధికారులు, చట్టపరమైన అధికారుల దగ్గరకు నువ్వు వెళ్ళాలి. నీ దగ్గర ఉన్న రుజువులేంటో, అంతేగాని మూడో కంటికి తెలియకుండా ఎక్కడైనా తాళి కట్టేశానంటే మేము ఇద్దరు ఉన్నామంటే కుదరదు. లేదా నేను ఈమెతో ఉన్నాను, ఆయన నాతో ఉన్నాడు అనడానికి వాళ్ళిద్దరి మధ్యన జరిగిన ఏమండి శరీర సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవైనా ప్రూవ్ చేయాలి. ఎలా? దానికి మెడికల్ రికార్డ్స్ దానికి ఉంటాయి. అంటే ఒక మనిషిని పరీక్షిస్తే వాళ్ళు ఎవరితో ఉన్నారు అన్న విషయాలు కూడా బయటపడిపోయే అవకాశాలు ఈరోజు ఉన్నాయి. కనుక అలా మీరు ప్రూవ్ చేసుకొని, ఈమె నా భార్య, నేను తాళి కట్టాను, మేమిద్దరం కలిసి ఉన్నాము, కాపురం చేశాము అనేది చట్టానికి మీరు రుజువులు చూపించగలిగితే, ఎందుకంటే చట్టానికి రుజువులే కావాలి, సాక్ష్యాలు లేకుండా చట్టం కూడా ఏమి చేయలేదు. అయితే దీనికి అతీతంగా దేవుని చట్టం అనేది ఉంది. నువ్వు కోరుకున్నావు, వివాహం చేసుకున్నావు కాబట్టి ముందు అధికారులను ఆశ్రయించు. అధికారులు న్యాయం చెయ్యకపోతే అప్పుడు అందరికీ పైనున్న అధికారి నీ పరలోకపు తండ్రి. ఎవరి మెడలు ఎలా వంచాలో, నిజంగా మీ బంధంలోని పవిత్రత దేవుని కొరకు నేను కోరుకున్న వాళ్ళ కోసమే నేను ఉంటాను అనే పవిత్రత మీ బంధంలో ఉంటే ఖచ్చితంగా మీ బంధాన్ని కలిపే బాధ్యత పరలోకపు తండ్రి తీసుకుంటాడు. ఏనానా? కనుక don't worry, వివాహం చేసుకోవటం తప్పు కాదు. అలాగని అందరినీ ఎదిరించేసి చేసుకోవడం కూడా నేను సమర్థించను. కాకపోతే విషయం ఏంటంటే మీ ఇష్టం, మీ ప్రేమ ఏదైతే ఉందో ఖచ్చితంగా పెద్దలను ఒప్పించాలి. కానీ మరి ఇక్కడ విషయంలో పాపం అమాయకురాలుగానే చెప్పింది, ఇలా నేను చేసుకోబోతున్నానని తల్లిదండ్రుల మీద ఉన్న గౌరవంతో. కానీ వాళ్ళు మంచి మాటలు చెప్పి మోసగించి, లోక సంబంధులు కాబట్టి, మళ్ళా క్రైస్తవులు అలాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు బలవంతంగా విడదీసిన పరిస్థితులు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అది బైబిల్ ప్రకారంగా తప్పు. ఏనానా? కనుక దేవుడు నీకు తప్పనిసరిగా న్యాయం చేస్తాడు. ముందు నువ్వు చట్టపరమైన నీ దగ్గర ఉన్న రుజువులు సాక్ష్యాలతో నువ్వు వెళ్ళు. వాళ్ళు చెయ్యని పక్షాన, న్యాయం నీకు జరిగించని పక్షంలో నీ పరలోకపు తండ్రి నీకు తీర్పరిగా, నీకు న్యాయమూర్తిగా అన్ని పట్ల వ్యవహరిస్తాడు. ఓకేనా?